కానీ గుర్తుపెట్టుకో, ఈ విశ్వాస యాత్రలో నాడు ఇశ్రాయేలు మోషే ద్వారా అడుగడుగున ప్రభు వైపు చూచి ముందుకు సాగినట్టు, వాళ్ళందరూ మోషేకెళ్ళి చూస్తారు, మోషే ఏమో దేవుడికి వెళ్ళి చూస్తాడు, దేవుడు దారి చూపిస్తాడు. హాయిగా ప్రయాణం సాగి అడుగడుగున అడ్డుబండలే అయినా, అడుగడుగున అవరోధాలే అయినా అన్నిటినీ చీల్చుకొని దేవుడు దారి చూపించాడు. వారు నడుచుకుంటా పోయారు. ఈ అనుభవాలన్నీ పాటగా పాడాడు పెద్దన్న. అది విషయం.
ఐగుప్తు విడచిన ఎర్ర సముద్రము అడ్డురానే వచ్చెనే, నీ బాహుబలమే నన్ను దాటించి శత్రువునే కూల్చెనే. నీ బాహుబలమే నన్ను దాటించి శత్రువునే కూల్చెనే.
కానీ గుర్తుపెట్టుకో, ఈ విశ్వాస యాత్రలో నాడు ఇశ్రాయేలు మోషే ద్వారా అడుగడుగున ప్రభు వైపు చూచి ముందుకు సాగినట్టు, వాళ్ళందరూ మోషేకెళ్ళి చూస్తారు, మోషే ఏమో దేవుడికి వెళ్ళి చూస్తాడు, దేవుడు దారి చూపిస్తాడు. హాయిగా ప్రయాణం సాగి అడుగడుగున అడ్డుబండలే అయినా, అడుగడుగున అవరోధాలే అయినా అన్నిటినీ చీల్చుకొని దేవుడు దారి చూపించాడు. వారు నడుచుకుంటా పోయారు. ఈ అనుభవాలన్నీ పాటగా పాడాడు పెద్దన్న. అది విషయం.
ఐగుప్తు విడచిన ఎర్ర సముద్రము అడ్డురానే వచ్చెనే, నీ బాహుబలమే నన్ను దాటించి శత్రువునే కూల్చెనే. నీ బాహుబలమే నన్ను దాటించి శత్రువునే కూల్చెనే.